Welcome to Cartoonie.
Mhm. Mhm. Mhm.
O, O.
Mhm.
నమస్కారం, మీరు చూస్తున్నారు కార్టూనీ న్యూస్. భారత అణుశక్తి రంగంలో సరికొత్త అధ్యాయం మొదలైంది. దశాబ్దాలుగా ప్రభుత్వ ఆధిపత్యంలో ఉన్న న్యూక్లియర్ పవర్ సెక్టార్లోకి ఇకపై ప్రైవేట్ కంపెనీలు అడుగుపెట్టనున్నాయి. పార్లమెంట్ ఆమోదించిన ప్రతిష్టాత్మక శాంతి బిల్లుకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు తాజాగా ఆమోదముద్ర వేశారు. అసలు ఈ కొత్త చట్టం వల్ల కలిగే మార్పులేంటి? ప్రైవేట్ రంగానికి ఎక్కడ అనుమతి ఉంది? ఎక్కడ ఆంక్షలున్నాయి? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం.
భారత ఇంధన రంగ చరిత్రలోనే ఇదొక సంచలన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. Sustainable Harnessing and Advancement of Nuclear Energy for Transforming India. క్లుప్తంగా చెప్పాలంటే శాంతి బిల్లు ఇప్పుడు చట్టరూపం దాల్చింది. దీనికి సంబంధించిన కీలక అంశాలు ఇప్పుడు చూద్దాం. 1. Private entry. ఇప్పటి వరకు అణు విద్యుత్ కేంద్రాలను నిర్మించడం, నిర్వహించడం కేవలం కేంద్ర ప్రభుత్వ సంస్థల చేతిలోనే ఉండేది. కానీ ఈ కొత్త చట్టం ద్వారా ఇకపై ప్రైవేట్ కంపెనీలు కూడా న్యూక్లియర్ పవర్ ప్లాంట్ల నిర్మాణంలోనూ నిర్వహణలోనూ పాలుపంచుకోవచ్చు. దీనికోసం 1962 నాటి అటామిక్ ఎనర్జీ చట్టాన్ని కేంద్రం రద్దు చేసింది. 2. లక్ష్యమేంటి? ప్రస్తుతం మన దేశంలో అణువిద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం దాదాపు 8 గిగావాట్లుగా ఉంది. దీన్ని 2047 నాటికి 100 గిగావాట్లకు పెంచాలని మోదీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనికి భారీ పెట్టుబడులు, అత్యాధునిక టెక్నాలజీ అవసరం కాబట్టి ప్రైవేట్ రంగానికి రెడ్ కార్పెట్ పరిచారు. 3. మరి అనుమతులు వేటికి, ఆంక్షలు వేటికి? ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయమేంటంటే ప్రభుత్వం భద్రత విషయంలో రాజీ పడలేదు అని తెలుస్తోంది. కేవలం విద్యుత్ కేంద్రాలను నిర్మించడం, ఆపరేట్ చేయడం మరియు విద్యుత్ ఉత్పత్తి చేయడానికి మాత్రమే ప్రైవేట్ కంపెనీలకు లైసెన్సులు ఇస్తారు. యురేనియం వంటి అణువింధన శుద్ధి అంటే ఎన్రిచ్మెంట్, అణు వ్యర్థాల నిర్వహణ, వేస్ట్ మేనేజ్మెంట్ మరియు రీప్రాసెసింగ్ వంటి అత్యంత సున్నితమైన వ్యూహాత్మక అంశాలు మాత్రం పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటాయి. ఇందులో ప్రైవేటు వారికి జోక్యం ఉండదు. 4. Liability clause. గతంలో అణు ప్రమాదాలు జరిగితే పరికరాలు సరఫరా చేసేవారిదే బాధ్యత అనే కఠిన నిబంధనలు ఉండేవి. దీనివల్ల విదేశీ కంపెనీలు ముందుకు వచ్చేవి కాదు. ఈ కొత్త చట్టంలో ఆ నిబంధనలను సవరించి ఇన్వెస్టర్లకు అనుకూలంగా మార్పులు చేశారు. మొత్తానికి ఇంధన అవసరాలు పెరుగుతున్న నేపథ్యంలో బొగ్గుపై ఆధారపడడం తగ్గించి క్లీన్ ఎనర్జీ వైపు వెళ్లడానికి ఈ శాంతి చట్టం ఒక గేమ్ చేంజర్గా మారుతుందని నిపుణులు భావిస్తున్నారు. గవర్నమెంట్ కంట్రోల్ మరియు ప్రైవేట్ పెట్టుబడుల కలయికతో రానున్న రోజుల్లో ఇండియా పవర్ సెక్టర్ రూపురేఖలు మారనున్నాయి.
ఇందులో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి? 1. Capital infusion. అణువిద్యుత్ కేంద్రాల నిర్మాణానికి కొన్ని వేల కోట్లు ఖర్చవుతుంది. ఇన్నాళ్లు కేవలం ప్రభుత్వమే ఈ భారాన్ని మోసేది. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలు రావడం వల్ల భారీగా పెట్టుబడులు వచ్చి ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతాయి. 2. Achieving targets. Bharat 2047 నాటికి 100 గిగావాట్ల అణువిద్యుత్ ఉత్పత్తి చెయ్యాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం ఉన్న వేగంతో అది సాధ్యం కాదు. ప్రైవేట్ రంగం జోక్యం వల్ల పనులు వేగవంతమై ఈ లక్ష్యాన్ని చేరుకోవడం సులభమవుతుంది. 3. Advanced technology. Private సంస్థలు స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ల అంటే ఎస్ఎంఆర్ల వంటి ఆధునిక విదేశీ సాంకేతికతను దేశంలోకి తీసుకురాగలుగుతాయి. ఇవి తక్కువ స్థలంలో తక్కువ ఖర్చుతో నిర్మించదగినవి. 4. ఎఫిషియన్సీ. ప్రభుత్వ రంగ సంస్థలతో పోలిస్తే ప్రైవేట్ రంగంలో ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ మరియు నిర్వహణ సామర్థ్యం అంటే ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల విద్యుత్ ఉత్పత్తిలో అంతరాయాలు తగ్గే అవకాశం ఉంది. 5. Clean energy. బొగ్గు ఆధారిత విద్యుత్ కేంద్రాల వల్ల కాలుష్యం పెరుగుతోంది. అణువిద్యుత్ క్లీన్ ఎనర్జీ కాబట్టి ఇది పెరిగితే కర్బన ఉద్గారాలు తగ్గుతాయి. ఇప్పుడు డిసడ్వాంటేజెస్ అండ్ ఛాలెంజెస్ చూద్దాం. 1. భద్రతా ఆందోళనలు, సేఫ్టీ కన్సర్న్స్. అణుశక్తి అనేది అత్యంత ప్రమాదకరమైనది. ప్రైవేట్ కంపెనీలు లాభాల కోసం భద్రతా ప్రమాణాల్లో రాజీ పడితే అది పెను విపత్తులకు దారితీయవచ్చు. ఉదాహరణకు ఫుకుషిమా వంటి ప్రమాదాలు. 2. విద్యుత్ ధరలు పెరిగే అవకాశం, కాస్ట్ ఆఫ్ పవర్. ప్రభుత్వ సంస్థలు లాభాపేక్ష లేకుండా లేదా సబ్సిడీతో విద్యుత్ అందిస్తాయి. కానీ ప్రైవేట్ కంపెనీలు పెట్టిన పెట్టుబడికి లాభాలు ఆశిస్తాయి కాబట్టి అణువిద్యుత్ యూనిట్ ధర పెరిగే అవకాశం ఉంది. సామాన్యుడికి ఇది భారం కావచ్చు. 3. నియంత్రణ కష్టం, రెగ్యులేటరీ ఛాలెంజెస్. దేశవ్యాప్తంగా ప్రైవేట్ ప్లాంట్లు వస్తే వాటిని ఎప్పటికప్పుడు తనిఖీ చేయడం, అణు వ్యర్థాలను సురక్షితంగా తరలించటం ప్రభుత్వానికి పెద్ద సవాలుగా మారుతుంది. ఏ చిన్న పొరపాటు జరిగినా పర్యావరణానికి తీరని నష్టం జరుగుతుంది. 4. జవాబుదారితనం, లయబిలిటీ ఇష్యూ. ఒకవేళ దురదృష్టవశాత్తు ఏదైనా అణుప్రమాదం జరిగితే దానికి పూర్తి బాధ్యత ఎవరు వహిస్తారు? ప్రైవేట్ కంపెనీల పరిహారం, కాంపెన్సేషన్ ఇచ్చే స్తోమత పరిమితంగా ఉండవచ్చు. చివరకు ఆ భారం మళ్లీ ప్రభుత్వం మీదనే పడుతుంది. 5. అణువింధన దుర్వినియోగం, సెక్యూరిటీ రిస్క్స్. అణువింధనం ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి వెళితే అది దేశభద్రతకు ముప్పుగా మారే ప్రమాదముంది. అయితే ఈ బిల్లులో ఇంధన శుద్ధి ప్రభుత్వం చేతిలోనే ఉంటుందని చెప్పడం ద్వారా ఈ భయాన్ని కొంత తగ్గించారు. మొత్తానికి చూస్తే శాంతి న్యూక్లియర్ ప్రాజెక్ట్ అనేది కేవలం విద్యుత్ ఉత్పత్తి కేంద్రం మాత్రమే కాదు, మన దేశ ఇంధన భవిష్యత్తుకు ఒక బలమైన పునాది.
పర్యావరణానికి హాని లేకుండా అత్యంత సురక్షితమైన ప్రమాణాలతో ఈ ప్రాజెక్ట్ రూపుదిద్దుకోవటం నిజంగా గర్వించదగ్గ విషయం. రాబోయే రోజుల్లో ఇది మన విద్యుత్ అవసరాలను తీర్చి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందని ఆశిద్దాం. అవసరాల రీత్యా చూస్తే ప్రైవేటీకరణ అనివార్యమే అయినా, కట్టుదిట్టమైన భద్రతా ప్రమాణాలు, కఠినమైన ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటేనే ఈ శాంతి బిల్లు నిజమైన ఫలితాలను ఇస్తుంది. నమస్కారం. ఇంతటితో సమాప్తం. రేపు మరొక అంశంతో మీ ముందుకు వస్తాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.